ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము పూజ చేసుకునేటప్పుడు అక్షంతలతో పూజ చేస్తాము. అవి ఎలా అంటే మూడు రకాలుగా ఉంటాయి అక్షంతలు. ఒకటి ఏంటంటే ఈ అక్షంతలని వీలైనంత వరకుని మంచి బియ్యము అంటే విరగకుండా ఉన్నటువంటి బియ్యంలోని చక్కగా ఆవు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. శివ పూజ చేసేటప్పుడు వైట్ అక్షతలే పూజ చేయాలన్నమాట. వైట్ అక్షతలతోని పూజ చేసుకోవాలి. అలాగే విష్ణు పూజ చేసేటప్పుడు పసుపు కలిపి, ఆవు నెయ్యి పసుపు కలిపి అక్షతలు తయారు చేసుకుని పూజ చేసుకోవాలి. అలాగే శక్తి మాత యొక్క పూజలు చేసేటప్పుడు, పార్వతీ పూజలు అయ్యి చేసేటప్పుడు ఇంట్లో అయ్యి కుంకుమ కలిపినటువంటి అక్షతలతో పూజ చేయాలన్నమాట. ఈ అక్షతల్లో మూడు రకాలు ఉంటాయి. శివ పూజకేమో వైట్ రైస్తోనే అక్షతలు తయారు చేసుకుని కొద్దిగా ఆవు నెయ్యి కలిపి చక్కగా పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా విష్ణువుకేమో పసుపు అక్షింతలు, అమ్మవారికి కుంకుమ కలిపిన ఎర్ర అక్షింతలతోని పూజ చేయడం వల్ల సిద్ధి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఆ మంత్ర జపం అది పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇవి ఫాలో చేయడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. మంచిదండి. ఓం నమ శివాయ.